పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో సినిమా షూటింగ్ సందడి వాతావరణం నెలకొంది. AUM 369 యూట్యూబ్ ఛానల్ వారి మొండి మొగుడు పెంకి పెళ్ళాం 15వ భాగం సంబంధించి నటీనటులపై director SKMGK Pasha చిత్రీకరించారు. ప్రధానంగా సాధువమ్మ హాస్టల్, కార్తీక రెసిడెన్సీ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ నిర్వహించారు. కథానాయకుడు గుర్రం వెంకటేశ్వర్లు, హీరోయిన్ స్వాతి, ఎమ్మెల్యే భూపతి పాత్రలో చెన్నకేశవ, జిల్లా ఎస్పీ పాత్రలో సీనియర్ న్యాయవాది ఎంవి సుబ్బారెడ్డి తదితరులపై చిత్రీకరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ పాషా మాట్లాడుతూ ఫ్యామిలీ సెంటిమెంట్, హాస్యం తదితర నవరసాలు కలగలిపిన ఈ యొక్క చిత్రాన్ని ఒక్కరు చూసి ఆశీర్వదించాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. సినిమా షూటింగ్ సందర్భంగా పట్టణంలో సినిమా షూటింగ్ చూసేందుకు పట్టణంలో ఆ ప్రాంతంలోని సందడి వాతావరణం నెలకొంది.
యాక్షన్.
వెళ్ళి చూసుకోవా ఇన్స్పెక్టర్, నెక్స్ట్ నీ ప్రమోషనే.
యాక్షన్.
ఏమయ్యా ఇన్స్పెక్టర్, ఇక్కడ నేనుండగా నా పర్మిషన్ లేకుండా సీసీ ఫుటేజ్ ఎలా తీసుకున్నావయ్యా?
అట్ట గడ్డి పెట్టి బావా.